ఒక్క మాట అమ్మగారు చెప్పింది పాటలో ఒక మాట చెప్పుకొని కంక్లూషన్ చేసుకుందాం. అమ్మగారు పాటలు ఏమని రాస్తారంటే, జయ జయ గురుదేవ నిరామయ జయ శ్రీ గురుదేవ జయ జయ గురుదేవ నిరామయ జయ శ్రీ గురుదేవ జయ జయ దేవ జగదాధార జయ జయ దేవ జగదాధార జయములను సగే దైవము నీవు జయములను సగే దైవము నీవు జయ జయ గురుదేవ నిరామయ జయ శ్రీ గురుదేవ. అమ్మయ్య జయ జయ గురుదేవ నిరామయ జయ శ్రీ గురుదేవ జయ జయ దేవ జగదాధార జయములనసగే దైవము నీవు జయ జయ గురుదేవ. పద్మకే బాగా పాడుద్ది, నాకంత రాదులే కానీ పద్మకే అయితే చాలా కంఠం బాగుంటుంది కదా, బాగా పాడు. ఇప్పుడు ఒక్క పదానికి అర్థం తెలుసుకుంటే చాలు ఈ పాటలో. జయ జయ గురుదేవ నిరామయ, అమ్మయ్య ఇది రోజు చదువుకునేదే, ఇది రోజు. నిరామయ అంటే ఏంటో తెలియాలి. ఇప్పుడు గౌరీ చెప్పుద్ది, పద్మాంటి పక్కన రోజు చదువుద్ది పాట. అంటే అర్థం తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళు అంత గొప్పగా చదువుతున్నారని నేను అనుకుంటున్నాను, అర్థం లేకుండా చదవరని నేను అనుకుంటున్నాను. అర్థమైందమ్మా? నిరామయ అంటే ఏంటి అది తెలిస్తే మనం అంటే తెలిసిందే కానీ ఒకసారి గుర్తు చేసుకోవటం. రుక్మిణి గారు, నిరామయ అంటే ఏంటి ఎప్పుడన్నా ఆలోచించారా? నిరామయం అంటే ఏంటి? కళావతి గారు, పోలీస్ కళావతి గారు ఏమన్నా అంజమ్మ గారి పక్కన ఏమన్నా మాట్లాడుకున్నారా ఎప్పుడైనా? అంజమ్మ గారు మీరు వచ్చేప్పుడు ఆటోలో చదువుకుంటారుగా. నిరామయ అనే పదానికి అమ్మ 2-3 అర్థాలు చెప్తారు, 2-3 అర్థాలు చెప్తాను. ఇక్కడ నేను 2-3 అర్థాలు గుర్తు చేస్తే ఏది సరిపోతుందో మీరు దాన్ని అనుసంధానం చేసుకోండి. నిరామయుడు అంటే బాధ లేని వ్యక్తి అని అర్థం. ఒకటేంటి, బాధలు లేనటువంటి వ్యక్తిని నిరామయుడు అంటారు, వాళ్ళకి బాధలు ఉండవు. ఒకటి అర్థమైంది కమ్మా? ఓకే. రెండోది, వ్యాధులు లేనటువంటి వ్యక్తి, వాళ్ళకి జబ్బులు ఉండవు. అమ్మయ్య, ఏముండవు? జబ్బులు ఉండవు. నిరామయుడు అంటే ఎవరు? ఆయనకి బాధ ఉండదు, ఆయనకి వ్యాధులు ఉండవు.
అర్థమైందమ్మా? ఇప్పుడు మరి ఇది బాగానే ఉంది కదా, వ్యాధులు లేవు, జబ్బులు, బాధలు లేవు. ఇంకో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉండేవాళ్ళు అంటవాడు. అంటే రెండు ఒకటే అర్థం, వ్యాధులు లేని వాడన్నా ఆరోగ్యంగా ఉన్నవాడన్నా అర్థం ఒకటే, కానీ అలా ఒక్కొక్కళ్ళు అలా చెప్తారనమాట. ఇప్పుడు మనం దీంట్లో ఏది సరిపెట్టుకుందాం అర్థం? గురు ఇక్కడ జయ జయ గురుదేవ, గురువుగారు జయ జయ గురుదేవ, ఆమె ఎవరికి జయం కలగాలని కోరుకోవటం. గురుదేవ జయ జయ గురు, ఆ గురువు గారికి జయం కలగాలి. అమ్మయ్య, ఎవరికి జయం కలగాల? మరి గురువుగారు ఏమైనా యుద్ధం చేస్తున్నా ఆయన ఏమైనా ఓడిపోతారని ఏమైనా ఆలోచన ఉందా మనకి? జయం కలగాలని మనం చెప్పడం ఏంది అమ్మ? గురువుగారు ఏమైనా యుద్ధం చేస్తే ఆయన మీద ఎవరి మీదైనా ఓడిపోతారు గురువుగారు, ఆయనకు జయం కలగా అంట మనమా? జయం కలగాలంటే అర్థం ఏంటి? ఓడిపోయే వాళ్ళకి చెప్పేది, ఓడిపోయే వాళ్ళ. ఇప్పుడు మనం ఎవరికి చెబుతున్నాం ఈ మాట? రాసింది ఎవరు? అమ్మగారు రాశారు.
జయించిన వారు కాబట్టి జయ జయ.
అది జయించిన వారు. ఈ గురువుగారు ఎట్లాంటి వాళ్ళంటే జయించిన వారు. వీళ్ళు కాదు, వాళ్ళ గురువుగారు జయించారు. వాళ్ళ గురువుగారు ఏం జయించారు? ప్రపంచాన్ని జయించారు, సంసార సాగరాన్ని జయించారు, సంసారాన్ని దాటారు, జయించారు, ప్రపంచాన్ని జయించారు, ప్రపంచం యొక్క అవధులు దాటారు. ఓకే, ఈ అసలు ప్రపంచంలో యుద్ధం చేయాల్సింది ఎవరి మీదనో తెలుసామా? మనం యుద్ధం చేయాల్సింది ఎవరి మీదనో తెలుసా? తెలిస్తే మనల్ని ఆశ్రమానికి పంపిరు, వాళ్ళకి తెలియక పంపిస్తున్నారు. మనం ఎవరి మీద యుద్ధం చేయాలో ఇంటికాడ వాళ్ళకి తెలియక పంపిస్తున్నారు. కానీ నిజంగా తెలిస్తే, నిజంగా మనం వచ్చినా మాత్రం మనం యుద్ధం చేస్తామా ఇంట్లో, కానీ ఉత్తగా తెలుసుకొని ఇంటికి పోతాం అంతే. మనం నిజంగా యుద్ధం ఎందుకు చేస్తాం? అర్థమైనా? ముందు మనం యుద్ధం చేసేదే మనకి బాగా మమకారం ఎక్కడ ఉంటుందో అక్కడ తగ్గొట్టుకోవాలి. బంధాలు అవే కదా. ఈ ప్రపంచంలో నీకు బాగా ఇష్టమైంది ఏంటంటే ఫస్ట్ 10 అడుగుతారు, ముందు ఆ 10టిని తగ్గొట్టమని చెబుతారు గురువు గారు. అర్థమైందమ్మా? అవే మళ్ళీ తీసుకొచ్చే జన్మకి కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, బంగారాలు, ఇల్లులు, మనం వేసుకున్నటువంటి సోఫా సెట్లు, ఫర్నిచరు అవే కదా. అబ్బా, దుమ్ము పడే పని లేదనమాట. ఎప్పుడు దుమ్ముతా ఉంటారు, దులుపుతా ఉంటారు. ఏ దాన్ని మొత్తం దులుపుతున్నాం, ఇది దులపట్ల.
మనం యుద్ధం చేయాల్సింది మన కుటుంబం మీదనే. మనం తెగ్గొట్టాల్సింది మమకారాన్ని. మరి తెగ్గొట్టగలమా? నిజంగా తెలిస్తే వాళ్ళు పంపిస్తారా? నిజంగా తెలిస్తే పంపిస్తారా? పంపిరు వాళ్ళు, తెలుసు. మనం వచ్చినా కానీ మనం తెగ్గొట్టట్లేదు కాబట్టి రానిస్తున్నారు. ఇక్కడ ఏం చెబుతారో మనకి తెలుసు, పంపించే వాళ్ళకు కూడా తెలుసు. కానీ అందరూ అలాగే ఉన్నారా? లేరు. మనం సత్యాన్ని గుర్తించే ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని ఇంటికాడ వాళ్ళకు ఇబ్బంది కలగకుండా ఎలా తెంచుకోవాలో ఆలోచిస్తున్నాం. ఆ టెక్నిక్స్ తెలిపారు గురువుగారు. తెగ్గొట్టుకోవడం అంటే తెగ్గొట్టుకోవటం కాదు, మనదేంటి రాజయోగం, గృహస్థాశ్రమ ధర్మం. ఇంట్లో ఉంటూనే అంటకుండా ఉండ, సంసారంలో ఉంటూనే సంసారాన్ని అంటకుండా ఉండేటువంటి గొప్ప జ్ఞానాన్ని, గొప్ప ఆచరణ సూత్రాన్ని వారు మనకు అందించారు. వారు సూచించినటువంటి జ్ఞానం ఎంత గొప్పగా ఉందంటే ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎక్కువ ప్రేమను చూపిస్తున్నాం కుటుంబం మీద. ఇక్కడ తెగ్గొట్టుకునే దాంట్లో ఎలాంటి జ్ఞానాన్ని, ఎంత టెక్నాలజీ వారు చెప్పారంటే ఆ రహస్యం మనకు తెలిసింది కాబట్టి ఇంత అద్భుతంగా మనం జీవించగలుగుతున్నాం. ఏంటంటే వారు ఏం చేశారంటే, ఉపదేశం ఇమ్మంటే వారు మనలో ఆత్మను దర్శింపజేశారు. వారు ఏం చేశారు? మనలో ఆత్మను దర్శనం. మనలోనైనా చరాచర జగత్తునందంతా కూడా ఆత్మ ఉందని సూచించారు. మనలో ఆత్మను చూపెట్టారు, సమస్త ప్రాణులలో ఆత్మ ఉందని చూపెట్టారు. ఇప్పుడు ఇంతకుముందు, ఇప్పుడు నీ మీద నీకు ఎప్పుడైనా కోపం వచ్చిందా? ఎప్పుడో ఒకసారి మిస్టేక్ చేస్తే వస్తుంది, కానీ ఎప్పుడైనా మనల్ని మనం తిట్టుకుంటాం. పక్కింటోళ్ళని తిట్టిన సందర్భాలు ఉంటాయి, ఎవరెవరినో తిట్టిన సందర్భాలు ఉంటాయి. కానీ ఏ గౌరీ, మనల్ని మనం తిట్టుకునే సందర్భాలు ఎన్ని తక్కువ ఉంటాయి? చాలా తక్కువ ఉండవు. ఇప్పుడు మనలో ఉన్న ఆత్మే మనమే అన్ని రూపాల్లో ఉన్నామనుకోమ్మా, ఇక అప్పుడు ఎవరిని అనగలుగుతాం? ఇక్కడ ఉన్న విశేషం ఏంటంటే తల్లి, మన గురువుగారు చెప్పిన విశేషం ఏంటంటే, తల్లిదండ్రుల్లో ఆత్మనే చూడమన్నారు, భార్యలో ఆత్మనే చూడమన్నారు, భర్తలో ఆత్మనే చూడమన్నారు, అత్తమామల్లో ఆత్మనే చూడమన్నారు. మరి కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాలు, బిడ్డలు, అల్లుళ్ళు, బంధువులు, మిత్రులు అందరిలో ఆత్మే కనిపించింది అనుకో, ఇంక మరి నువ్వు ఎవరిని ద్వేషిస్తావు? నువ్వే కదా అందరిలో ఉంది. 10 ఫోటోలు పెట్టారమ్మా ఒక చోట, 10 ఫోటోలు పెట్టారు. తనయే, ఎవరి తన ఫోటోలే 10 పెట్టారు. రెడ్ కలర్ శారీ ఒకటి, బ్లూ కలర్ శారీ, రకరకాల డ్రెస్సుల్లో రకరకాలుగా ఉన్నటువంటి ఫోటోలు పెట్టారు.
సరే, రకరకాల ఆర్నమెంట్స్ కూడా పెట్టుకొని ఉన్నారనుకోమ్మ. ఇప్పుడు ఒకటి బాగుంది ఒకటి బాగలేదని మన ఫోటోని మనం తిడతామా అమ్మ? మీ ఫోటోని మీరు ఎప్పుడైనా తిడతారమ్మా? తిట్టరని నేను అనుకుంటున్నా. మీ ఫోటో మీరు తిడతారా? ఏ అన్యమ్మ గారు తిడతారా? ఆ ఫోటోలో ఉంది మీరే కదా, ఎందుకు తిడతారు? ఆ ఫోటోలో మీరు కాకుండా వేరే వాళ్ళు ఉన్నారనుకోండి, మీకు గిట్టని వాళ్ళు ఉన్నారనుకోండి, పట్ట పట్టపడమని పళ్ళు కొడతారు. ఎవడ్రా ఇక్కడ పెట్టింది, ఎవడ్రా ఇక్కడ పెట్టింది, ఎవడ్రా ఇక్కడ పెట్టింది అంటాడు. అంటే ఇష్టం లేని వాళ్ళు ఫోటో పెడితే అలా. ఓకే అమ్మా. ఇప్పుడు అలాగే ఇప్పుడు అత్తగారిలో ఆత్మస్వరూపమే గురుస్వరూపమే కనిపిస్తే, మామగారిలో గురుస్వరూపమే కనిపిస్తే ఇంకేమైనా తిడతారమ్మా? అప్పు ఇచ్చిన వాళ్ళు పరమాత్మ స్వరూపమే కనిపిస్తుంది, తీసుకున్న వాళ్ళు పరమాత్మ స్వరూపం. అంతటా పరమాత్మనే దర్శించే జ్ఞానం నీకు కలిగినప్పుడు ఇంకా నువ్వు దేన్ని విడిచిపెట్టాలంటే ఇంకా విడిచిపెట్టవలసినటువంటి వస్తువేమింది? నువ్వే వ్యాపించి ఉన్నావు సర్వత్రా. ఇంకా విడవలసింది లేదు, ద్వేషించవలసింది లేదు, ప్రేమించవలసింది కూడా లేదు. అంతా ఒకటే పదార్థం, అంతా ఒకటే నిండి నిబిడీకృతమై ఉన్నది అనేటువంటి తత్వాన్ని తెలుసుకున్నటువంటి వాడికి ఏముండదు, బాధ లేదు. నిరామయుడు, ఆయనకి ఎలాంటి బాధ ఉండదు. బాధలకు అతీతంగా ఉంటాడు. బాధలకు మూలమైనటువంటి దేహ భావాన్ని విడిచిపెట్టి దేహ భావాన్ని దాటి జీవిస్తాడు. అందుకని వారిని నిరామయుడు అన్నారు. వాళ్ళు ప్రపంచాన్ని జయించినటువంటి వారు. వారు ప్రపంచాన్ని జయించిన వారి మీద వారు యుద్ధం చేసి సాధించారు. వారు సాధించినటువంటి సాధుమూర్తులు. మనం సాధకులు ఇద్దరు ఉంటారమ్మా. ఒకటి సాధకులు, రెండు సాధువులు. నాయనగారు కూడా ఒక పాటలో రాస్తారు, సాధువులను గంటిలే బోధ పద్ధతి వింటిలే, సాధనలెందుకు గురు బోధ ఒకటి చాలులే. సాధువులను గంటిలే బోధ పద్ధతి వింటిలే, సాధనలెందుకు గురు బోధ ఒకటి చాలులే. నిన్ను నమ్మినానులే నిన్ను విడచిపోనులే, నన్ను దరి చేచుటకు కన్న తండ్రి నీవులే, కన్న తండ్రి నీవులే. వారు ఎవరిని కనుక్కున్నారు? సాధువులను కన్నారు. వాళ్ళు ఎవరిని కన్నారు? సాధువులను కన్నారు. మనకి కూడా మనం కూడా కన్నంగా ఇక్కడ ఒక సాధువు ఉన్నారు, అక్కడ ఒక సాధువు ఉన్నారు. సాధువులను కంటిలే. కన్నమా లేదా? కన్నం అంటే పట్టుకున్నాం. బోధ పద్ధతి వింటిలే, వారు చెప్పినటువంటి బోధ పద్ధతి విన్నాం కదా, తెలుసుకున్నాం కదా, ఎలా జీవించాలో అర్థమైంది కదా. వారు చెప్పిన బోధ అర్థమైతే సాధనలేందుకు గురు బోధ ఒకటి చాలులే.
వారు చెప్పిన బోధ వంటబడితే, వారు చెప్పిన బోధ వంటబడితే ఇక నీకు ఏ సాధన చేయవలసినటువంటి అవసరం లేదు. అవసరమా అంటే వ్యవహారార్థం. ఇప్పుడు మీ కొడుకు రమ్మంటేనో, కోడలు రమ్మంటేనో, మనవడు రమ్మంటేనో, మనవరాలు రమ్మంటేనో వెళ్ళండి అమ్మా. దేవాలయాలకు వెళ్ళటం తప్పు కాదు. మీ మనవడి కోసం వెళ్ళండి, మీ కోడల కోసం వెళ్ళండి, మీ కూతురు కోసం వెళ్ళండి, మీ అల్లుడి కోసం వెళ్ళండి, తప్పు కాదు. వెళ్ళిన తర్వాత అక్కడున్న అర్థాన్ని చెప్పండి. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మీరు నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని దీనికి అర్థం ఇది తల్లి అని చెప్పండి. వాళ్ళకి ఆ మూలం ఏంటో, ఆ అర్థం ఏంటో తెలుస్తుంది. అర్థమైందమ్మా? నేను ఇది తెలుసుకున్నా కాబట్టి నేను ఆడికి రాను ఏడకి రాను అని చెప్పింది ఉద్దేశం అది కాదు. అందరిలో పరమాత్మనే చూడమని గురువుగారు చెబితే మళ్ళీ అక్కడ దేవుడు లేడని అనుకోవటం, అక్కడ పరమాత్మ లేదని అనుకోవటం కరెక్ట్ కాదు కదా. అర్థమైందమ్మా? అంతటా పరమాత్మను చూసేటువంటి వాడికి ఒక చోట పరమాత్మ లేడు, ఒక చోట ఉన్నాడని ఏమైనా ఉంటుందా? అర్థమైందమ్మా? అఖండ భావం అంటే అది. అర్థమైందమ్మా? నేను గుళ్ళోకి రాను, గుళ్ళోకి రానంటే గుళ్ళో ఒక చోటే ఉన్నాడని గురువుగారు చెప్పింది. అంతటా ఉన్నాడని చెబితే మళ్ళీ గుళ్ళో ఒక్క చోటే ఉంటాడు, నువ్వు మాత్రం ఎట్లా అనుకుంటావు? అర్థమైందమ్మా? అంటే ఇక్కడ ఏమని చెప్తున్నారంటే జయ జయ గురుదేవ నిరామయ జయశ్రీ గురుదేవ. శ్రీ అంటే శుభాన్ని కలిగించేటువంటిది, అశుభము అంటే దేహభావన, శుభము అంటే జ్ఞానభావన. అర్థమైందమ్మా? దేహభావన అశుభ రూపమైనటువంటి దేహభావాన్ని విడిచిపెట్టి శుభస్వరూపమైనటువంటి జ్ఞానాన్ని ఆశ్రయించి ప్రకృతి మీద విజయాన్ని సాధించాలి అని చెప్పేటువంటిది ఉద్దేశం. జయముననొస జయ జయ గురుదేవ నిరామయ జయ శ్రీ గురుదేవ జయ జయ దేవ జగదాధార. వారు ఏమని చెప్తున్నారు? జగదాధార అంటే ఈ జగత్తు మొత్తానికి కూడా మూలముగా ఆధారముగా ఉన్నది వారే. అన్నిటికీ ఆధారం వారే, అన్నిటికీ మూలం వారే తప్ప వారికి వేరే మూలం లేదు, వారికి వేరే ఆధారం లేదు. నిరాధారులు. అర్థమైందమ్మా? జగదాధార జయముల నొసగే దైవము నీవు. అమ్మయ్య, ఇది మనకి కావాల్సిన లైన్. ఇవి ఒక్కటి రెండు మాటలు అనుకుంటే క్లోజ్. అర్థమైందమ్మా? జయముల నొసగే దైవము నీవు. అర్థమైందమ్మా? మనకేం కావాలని కోరుకుంటున్నాం? గురువుగారు ఓకే, వారు గోల్ రీచ్ అయి ఉన్నారు, గురువుగారు రీచ్ అయి ఉన్నారు, వాళ్ళకేం ప్రాబ్లం లేదు. ఇక్కడ ప్రాబ్లం ఎవరికి? శిష్యుడికి. ఈయన జయించాలి వీటిని. ఇప్పుడు ఈయన ఇప్పుడు ఏం జయించాలా? ఇది జయించాలా.
మొన్న ఒకళ్ళు అడిగారు, గురువుగారు జెండా ప్రతిష్ట గురించి ఒకసారి చెప్పండి అన్నారు. మనం జెండా ప్రతిష్ట చేసేది ఈ తత్వానికి, ఈ తత్వంలో చెప్పిన అర్థానికే జెండా ప్రతిష్ట చేసేది. జెండా దేనికి అంటే విజయానికి సంకేతం, విజయకేతనం అంటారు. జెండా అంటే విజయకేతనం అంటారు. ఎవరైతే విజయాన్ని సాధించారో నేను విజయాన్ని సాధించాను జెండా ఎగరేసి చూపిస్తారు. నాయనగారు కానీ సీతమ్మ గారు కానీ వాళ్ళు విజయాన్ని సాధించారని జెండా ఎగరేశారు. మనం విజయాన్ని సాధిస్తే మనం కూడా ఎగరండి. ఒకవేళ విజయాన్ని సాధించలేదనుకోమ్మ, విజయాన్ని సాధించడం కోసం జెండా ఎగరేస్తాం మనం. అర్థమైందమ్మా? విజయాన్ని సాధించుదామని జెండా ఎగరేయాల్సినటువంటి పరిస్థితి మనకి ఉంటుంది. జయముల నొసగే దైవము నీవు. మా యొక్క ఓటమి లేకుండా మనందరం కూడా ఎక్కడా పట్టుబడిపోకుండా, మాయలో కూరుకుపోకుండా, ఓడిపోకుండా, ఏం పోకుండా, ఓడిపోకుండా మనం విజయాన్ని సాధించడం కోసం వారి అనుగ్రహం కావాల. వారు మాత్రమే మనం విజయాన్ని సాధించేట్లుగా చేస్తారు. దానికి ఏం కావాలి? వారి యొక్క అనుగ్రహం కావాలి.
Blessings.
Blessings, English word blessings అనమాట. వారి యొక్క అనుగ్రహం ఎవరికి ఉంటుందో వారు విజయాన్ని సాధించారు. మనకు అలాంటి విజయం ప్రాప్తించడానికి ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు, ఒక్క గురువు తప్ప. ఆ గురువే మనకు దైవం. దైవం కూడా గురువునే సూచిస్తారు. మీరు దేవుడి దగ్గరికి వెళ్ళినా కానీ ఏం చేస్తారు? మీరు విజయాన్ని సాధించాలి అంటే అది నా పని కాదు నాయన, మీరు గురువుగారి దగ్గరికి వెళ్ళండి అని చెప్తారు. దేవుడు కూడా గురువునే సూచిస్తారు. అర్థమైందమ్మా? దైవం కూడా చేయలేనటువంటిది గురువు చేయగలుగుతాడు. ఇక్కడ గొప్పదనం అది. ఇక్కడ గొప్పదనం ఏంటంటే అమ్మా, దైవం కూడా డైరెక్ట్గా చేయలేదు. దైవం కూడా ఒక గురువును సూచిస్తారు. ఆ గురువు ద్వారా మనం విజయాన్ని సాధించాలి. రామకృష్ణ పరమహంస అంటారు, నాకు గురువు అవసరం లేదంటారు. డైరెక్ట్గా కాళికామాతోటే మాట్లాడతారు. మనం డైరెక్ట్గా కాళికామాతతో మాట్లాడినా కానీ భ్రాంతి తొలగదు నీకు. దేవుడితో అటాచ్మెంట్ ఉన్నా కానీ నీకు భ్రాంతి తొలగదు. భ్రాంతిని విడిచిపెట్టాలి అంటే ఖచ్చితంగా నీకు గురువు కావాలి. మన తప్పును మనకు సూచించి, నాయనా ఇలా కాదు ఇలా జీవించు అని చెప్పి మనకు చెప్పాలి అంటే మళ్ళా సాకార రూపంలో ఉన్న గురువు కావాలి నీకు.
ఈ జన్మానిక దుర్లభమురా ఓని సా జన్మ సాకార సద్గురుని గనరా, ఈ జన్మామిక దుర్లభమురా. సా జన్మ సాకార సద్గురుని కనరా. ఈ జన్మ చాలా దుర్లభమైంది. ఇది సద్వినియోగం కావాలంటే, ఇది సార్థకత చేకూరాలంటే ఏం చేయాలా? సాకార సద్గురుని కనరా. సాజన్మ అంటే నీలాగనే జన్మించినటువంటి, సాజన్మ అంటే నీలాగనే జన్మించినటువంటి, సాకార అంటే నీలాంటి ఒక రూపాన్ని ధరించినటువంటి, అర్థమైందమ్మా? నీతో మాట్లాడేటువంటి, నువ్వు చెప్పింది వినేటువంటి గురువు ఎవరైతే ఉంటారో ఆయన దగ్గరకు వెళ్ళు నాయన. ఆయన చెప్తే నీకు అర్థమైద్ది, ఆయన చెబితే నీకు అర్థమైంది. ఏదో దేవుడు వచ్చి ఏదో ఒక మాట చెబితే నీకు అర్థమయ్యేది కాదు. ఒక మానవ రూపాన్ని ధరించినటువంటి సద్గురువు మాత్రమే నీకు ఉన్న భ్రాంతిని తొలగించగలడు. అర్థమైందమ్మా? మన అదృష్టం బాగుండి, అర్థమైందమ్మా, అపారమైనటువంటి జ్ఞాన సంపన్నులైనటువంటి సద్గురువులు మనకి లభించారమ్మా. మనకున్న భ్రాంతులు అన్నీ తొలగడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని అందించారు అమ్మ. మన దుఃఖాలన్నీ పోవటానికి కావలసినటువంటి కీ పాయింట్ వారు చెప్పారు తల్లి. తాళం చేయి మనకే ఇచ్చారు. ఎలా విజయం సాధించాలో వారు నడిచి చూపెట్టారు, వారు నడిచి చూపెట్టారు. అంతే చెప్తారు కదా, అది సాధ్యమైద్దా అంటాం. మనం ఏమంటాం? ఓ అబ్బో భలే ఉందిలే, మన వల్ల ఏమవుద్ది అంటాం. ఇది మనుషులతో అయ్యేది కాదంటాం. అర్థమైందమ్మా? కాదు, అది మనం సాధించవచ్చు. అలా అన్నామంటే ప్రయత్న లోపం ఉందని అర్థం. కష్టసాధ్యం, కష్టపడితే సాధ్యం. మానవుడు చెయ్యబూనిన దానిని లోతెరిగి చేయదగునని మదిలో నేనెరిగి నీకు చెప్పితి. పూనము రుచి పుట్టదేని, రుచి పుట్టకుంటే పోనీ నీ మనసు, రుచి పుట్టితే పోను నీ మనసు. నేనేమి అనబోతే నీకేమి దోచును, లేని నిష్ఠూరము లేకుండుంటే లేస్తా పోనీ నీ మనసు, రుచి పుట్టితే పోను నీ మనసు. అమ్మ సాకార రూపంలో సద్గురువుగా ఈ జన్మకొచ్చి నీకు వారు ఆచరిస్తూ ఇంత జ్ఞానాన్ని చెప్పారు అంటే మన అదృష్టం. ఇలాంటి సద్గురువులు దొరకటం మన అదృష్టం అమ్మ. ఏదో హిమాలయాల్లో ఎక్కడో ఒక సాధు ఉన్నాడని వెళ్ళామనుకోమ్మా, వాళ్ళ జీవన విధానం వేరు, వాళ్ళ ఆచరణ విధానం వేరు, మనకు అది సెట్ అవ్వదు.
అర్థమైందమ్మా? మనం అవి చేయలేమన్నమాట. ఈ లోకంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి మంత్ర సాధన చేసేవాళ్ళు ఉంటారు, తంత్ర సాధన చేసేటువంటి వాళ్ళు ఉంటారు, రకరకాల కారణాలతో జన్మకొచ్చినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్లతో మనకేం పని తల్లి? అర్థమైందమ్మా? మనకున్నటువంటి ప్రాబ్లమ్స్కి, మనకున్న పరిస్థితులకి ఇలాంటి రాజయోగ మార్గంలో ఉన్నటువంటి గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటించినటువంటి సద్గురువులైతేనే మనకు సరిపోతారు. అందుకే పరమాత్మ కూడా మనకి ఇలాంటి గురువులతో మనకు ఆ సంబంధాన్ని ఏర్పాటు చేశారు. సాధన చేయాల్సింది మనం. అమ్మ, మీరందరూ ఆ స్థితిలో ఉంటే జై గురు. ఒకవేళ ఎక్కడైనా మిస్టేక్స్ ఉన్నా కానీ, ఎక్కడైనా లోపాలుంటే వాటిని సవరించుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈరోజు మరి శ్రీ సదానంద పసుపులేటి సీతమ్మ రాజయోగిని గారి యొక్క 19వ వార్షిక ఆరాధన కార్యక్రమం. ఈ సందర్భంగా మరి గురువుగారు ఎలా జీవించారు, గురువుగారు ఎలాంటి జ్ఞానాన్ని అందించారు, మనం ఎలా నడుచుకోవాలి అనేటువంటి విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోవడం అనేటువంటిది జరిగింది. తేడా ఉంటే సరి చేసుకుందాం, సరి చేసుకోకపోతే ఎవరికి నష్టం? మనకే నష్టం. ఒక ఆయన నిప్పు కణిక తీసి జేబులో వేసుకొని మర్చిపోయిందంట. అమ్మ జేబులో అంటే జేబులో తెలుసు, బ్యాగులో వేసింది. నిప్పు కణిక తీసి బ్యాగులో వేసి మర్చిపోయిందంట. దాంట్లో అన్నీ కూడా 500 రూపాయల నోట్లే ఉన్నాయంట బ్యాగ్ నిండా. వేస్తాడు అసలు అమ్మ 500 రూపాయలు ఉన్నటువంటి బ్యాగులో నిప్పు కణిక వేస్తారా? వేయండి కదా. 500 రూపాయల నోట్ల కంటే విలువైంది శరీరం. హాస్పిటల్కి వెళ్తే ఎన్ని నోట్లు పడుతున్నాయి? ఇది ఎన్ని నోట్లతో తయారైంది? నోట్లు అంటే ఫుడ్ మొత్తం నోట్లతోటే కమ్మా. మరి ఇన్ని నోట్లతో తయారైనటువంటి దీంట్లో నిప్పు కణం ఎందుకు వేయాలి తల్లి? ఏ రుక్మిణి గారు, నిప్పు కణం ఎందుకు వేయాలి? గురువు గారు చెప్పిన జ్ఞానం ఉంటే అదేసుకునేదానికి. జ్ఞానాన్ని ఇంట్లో పెట్టొస్తుంది. ఏడుందంటే పూజా మందిరంలో పెట్టా, పూజా మందిరంలో పెట్టా. జ్ఞానాన్ని పూజా మందిరంలో పెట్టి అజ్ఞానం అనేటువంటి నిప్పు కణికని దీన్ని మొత్తాన్ని కాలుతుంది. అది ఆపుదాం, ఆ కణికేసి కాల్చడం ఆపుదాం. అర్థమైందమ్మా? జ్ఞానంతో జీవించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అమ్మా మనకు తెలియదని కాదు, వారు నడిచి చూపెట్టారు. అర్థమైందమ్మా? వామ్మో ఏమో అనుకోవద్దు, మనలాగే జీవించి మనకంటే ఎన్ని కష్టాలు పడ్డారు. నాయనగారి జీవిత చరిత్ర మీరు చదివారు కమ్మా, యూట్యూబ్లో విన్నారు కదా. మరి అమ్మగారి జీవిత చరిత్ర విన్నాం కదా, ప్రత్యక్షంగా చూసినాం కదా. వారు పడ్డ కష్టాల్లో కొంచెమైనా పడ్డాం.
నాయనగారైతే అమ్మా అసలు కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచే వెళ్ళేవారు. ఇప్పుడమ్మా ఇంటి ముందు ఆటో ఎక్కితే ఇంటి ముందు దిగటమేనా, తిన్నది అరగను కూడా అరగట్లా, నాకొద్దు నాకొద్దు అంటాం. ఎందుకు అరక్క? వెనకటి రోజుల్లో పెట్టనేవాళ్ళు, ఎందుకంటే వాకింగ్ ఎక్సర్సైజ్ ఉండేది. అదే మరి వారు అంత గొప్పగా ఆచరించి మనకు చూపెట్టారమ్మా. అలాంటి వాళ్ళ యొక్క సాహచర్యం మనకు లభించినందుకు ఈ జన్మకు శతకోటి నమస్కారాలు, వందనాలు వారికి సమర్పించుకుంటూ జయ గురు, జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.